పచ్చకామెర్లు వచ్చాయి, ఇంతమంది ఇద్దరు చనిపోవడం జరిగింది, మిగిలిన వాళ్ళు ఇంతమంది ఆ కామెర్ల బారిన పడడం జరిగిందని ఎప్పుడైతే మేము లైమ్ లైట్లోకి తీసుకొచ్చిన తర్వాత నెక్స్ట్ డే కలెక్టర్ గారు, పిఓ గారు రావడం జరిగింది. ఇద్దరు పిల్లలు చనిపోయిన తర్వాత, ఇంతమంది ఎఫెక్ట్ అయిన తర్వాత మేము వెళ్ళి దాన్ని వెలుగులోకి తీసుకొచ్చిన తర్వాత మాత్రమే అధికారులు నెక్స్ట్ డే 2వ తారీఖున కలెక్టర్ గారు కానీ పిఓ గారు రావడం జరిగింది. మేము ముందే చెప్పాం వాటర్ కంటామినేషన్ వల్ల ఇది జరిగి ఉంటుంది అని. ఎందుకనంటే పక్కనే ఉన్న ఏకలవ్య స్కూలు, గురుకులం స్కూలు రెండింటికి కూడా కామన్గా బోర్ ఒకటే. ఏకలవ్య స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకు కూడా ముగ్గురు పిల్లలకు వచ్చింది, గురుకులంలో ఉన్నటువంటి పిల్లలకు కూడా ఈరోజు 129 మందికి వచ్చింది. రెండింటికి కామన్ థింగ్ ఏంటని చూస్తే బోరు. అయితే వాటర్ కంటామినేషన్ వల్ల జరిగిందని అయితే మేము ఆ రోజే చెప్పడం జరిగింది. ఈరోజు ఏదైతే కేజీహెచ్లో ఉన్నటువంటి నిన్న సాక్షిలో వంశీ డాక్టర్ గారు కూడా వాటర్ కంటామినేషన్ వల్ల ఇది వచ్చిందని కూడా నిర్ధారించడం జరిగింది. ఏదైతే వాటర్ కంటామినేషన్ వల్ల జరిగిందో, ఏదైతే ఇంతమంది విద్యార్థులు ఈరోజు ఎఫెక్ట్ అయ్యారో పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యం అని చెప్పి మేము గట్టిగా చెప్పగలం. ఎందుకనంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఏర్పాటు చేసినటువంటి ఆర్ఓ ప్లాంట్లు ఏవైతే ఉన్నాయో అవి మెయింటెనెన్స్ చెయ్యట్లేదు, ఫిల్టర్స్ మార్చట్లేదు, అవి పని చేయడం లేదు. కనీసం పిల్లలకి ఏదైతే భోజనం చేసే భోజనశాల దగ్గర హాట్ వాటర్ కూడా ఇవ్వట్లేదు. ఈరోజు ఆ రోజు మేము ప్రశ్నించడం జరిగింది, కనీసం స్థానిక ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ పట్టించుకోలేదని. మంత్రి గారు చాలా తాపీగా ఈరోజు 5వ తారీఖు, 1వ తారీఖున ఇన్సిడెంట్ అనేది బయటపడితే 5వ తారీఖున తాపీగా మంత్రి గారు రావడం జరిగింది. ఈరోజు వచ్చి ఆవిడ మాట్లాడినటువంటి మాటలు ఒకసారి గుర్తు తెస్తే ఆవిడ ఏమంటారు, ఆర్ఓ ప్లాంట్ పనిచేస్తుంది, మీరు వెళ్ళి చూడండి అని. నిన్న గురుకులం సెక్రటరీ గౌతమి గారు స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది మీడియాలో. ఏమనంటే ఆర్ఓ ప్లాంట్ పనిచేయట్లేదు, పిడుగుపాటు వల్ల ఆర్ఓ ప్లాంట్ పోయింది, కొత్త ఆర్ఓ ప్లాంట్ కూడా శాంక్షన్ చేస్తున్నామని చెప్పేసి గురుకులం సెక్రటరీ గౌతమి గారు నిన్న స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు మంత్రి గారు వచ్చి ఆర్ఓ ప్లాంట్ పనిచేస్తుంది, మీరు వెళ్ళి చూడండి, ఆ పార్టీ వాళ్ళు అలాగే చెప్తారు అని చెప్పి పచ్చి అబద్ధాలు మంత్రి గారు మాట్లాడారు. నేను ఒకటే అడుగుతున్నా, అసలు ఈ ప్రభుత్వానికి కమిట్మెంట్ ఉందా, ఈ ప్రభుత్వానికి డెడికేషన్ ఉందా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకనంటే అసలు అందరికీ తెలియని విషయం ఏంటి అని అంటే, నెలన్నర రోజులుగా ఆ హాస్టల్లో సండే చికెన్ పెట్టట్లేదు. ఏంటా అని ఆరా తీస్తే నెలన్నర రోజుల క్రితమే జాండీస్ ఎఫెక్ట్ అయ్యి కొంతమంది ఇబ్బంది పడుతున్నారని చెప్పి ప్రిన్సిపల్ సైలెంట్గా చికెన్ ఆపేసి ఉన్నతాధికారులకి చెప్పకుండా ఉంచడం జరిగింది. అలాగే 19వ తారీఖున కలెక్టర్ గారు గురుకులంకి విజిట్కి రావడం జరిగింది. విజిట్కి వచ్చినటువంటి నేపథ్యంలో అక్కడ హెల్త్ క్యాంప్ కూడా నిర్వహించడం జరిగింది. హెల్త్ క్యాంప్ నిర్వహించినప్పుడు అంజలి అనే అమ్మాయికి అక్కడ ఫీవర్ ఐడెంటిఫై అయ్యిందని కూడా ప్రిన్సిపల్ గారు ఆన్ రికార్డ్ చెప్పడం జరిగింది. ఆ రోజు అంజలికి ఫీవర్ ఎఫెక్ట్ అయిందని రిపోర్ట్లో వచ్చింది, కాకపోతే మామూలు ఫీవర్ అని వచ్చింది. ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది, కొంచెం తగ్గి నీరసంగా ఉందని చెప్పేసి రెస్ట్ తీసుకుంది 19వ తారీఖు అని చెప్పేసి ప్రిన్సిపల్ గారు చెబితే, ఈరోజు అధికారులు ఏమంటున్నారు, అంజలి వాళ్ళ పేరెంట్స్ బలవంతంగా తీసుకెళ్ళిపోయి నాటు వైద్యం ఇచ్చారంటున్నారు. స్కూల్లోనే అంజలి ఎఫెక్ట్ అయ్యింది, స్కూల్ యాజమాన్య నిర్లక్ష్యంతో అంజలి చనిపోవడం జరిగింది. అలాగే 22న ఎవరైతే కల్పన కురుపాం సిహెచ్సిలో అడ్మిట్ అవ్వడం జరిగింది. కల్పన కూడా స్కూల్లోనే ఎఫెక్ట్ అయితే అందరూ 21వ తారీఖున వెళ్తే సెలవులని పిల్లలు 20వ తారీఖునే స్కూల్ మేనేజ్మెంట్ కల్పనని పంపించేయడం జరిగింది. 22వ తారీఖున కల్పనని సిహెచ్సిలో జాయిన్ చేస్తే 2 రోజులు అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చి 24 పార్వతీపురంలోకి రిఫర్ చేస్తే పార్వతీపురం నుంచి కేజీహెచ్కి 29th refer చేశారు. 29th ఇక్కడ ట్రీట్మెంట్ 1 తారీఖున కల్పన చనిపోవడం జరిగింది. ఈరోజు ఏమంటారు, అధికారులు వచ్చి అంజలి ఇంటి దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంది అందుకు చనిపోయింది అంటారు. మరి కల్పన హాస్పిటల్లోనే ఉంది, వచ్చి ఎఫెక్ట్ అయిన దగ్గర నుంచి 22 నుంచి కల్పన హాస్పిటల్లోనే ఉంది. 22 నుంచి చనిపోయే వరకు కూడా హాస్పిటల్స్ ట్రీట్మెంట్లోనే ఉంది. కల్పన ఎందుకు చనిపోయింది? ఈరోజు తూతూ మంత్రంగా అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ని, అక్కడ ఉన్నటువంటి ఏఎంని సస్పెండ్ చేసి చేతులు దులిపేసుకొని వాళ్ళ నిర్లక్ష్యమే అని చెప్తున్నారు. ఈరోజు కురుపాం సిహెచ్సిలో 2 రోజులు ఉన్నారు, ఏరియా హాస్పిటల్లో 2-3 రోజులు ఉన్నారు, కేజీహెచ్లో 2 రోజులు ఉన్నారు. కల్పన ఎందుకు చనిపోయింది? ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి ఉంది, సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యం, వైద్యపరంగా పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్ల కల్పన చనిపోయిందని నేను స్ట్రాంగ్గా చెప్పగలను. ఈరోజు మంత్రి గారు అంటారు మేము అన్నీ చేసేస్తున్నాం, ఓన్లీ అక్కడ ఉన్నటువంటి సిబ్బంది నిర్లక్ష్యం వల్ల మాత్రమే పిల్లలు చనిపోయారని చెప్పేసి ఆవిడ చెప్తున్నారు. సిబ్బంది నిర్లక్ష్యం కాదు, ప్రభుత్వ నిర్లక్ష్యం అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకనంటే గత 1.5 ఇయర్గా మొత్తం 199 గురుకులాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. 199 గురుకులాల్లో కూడా 1.5 ఇయర్గా ఎటువంటి మెయింటెనెన్స్ కూడా ఈ ప్రభుత్వం చేయట్లేదు. వాటర్ కానీ, అదేవిధంగా శానిటేషన్ కానీ, స్కూల్స్లోని డార్మెటరీలో ఉన్నటువంటి ఫ్యాన్స్, ఎనీ ఫెసిలిటీస్కి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ 1.5 ఇయర్గా లేదు. ఇంకొకటి, 3 నెలలుగా శానిటేషన్ వర్కర్స్కి కనీసం జీతాలు లేవు, వాళ్ళు సరిగ్గా పని చేయట్లేదు. ఈరోజు కేవలం శానిటేషన్ లోపం వల్ల, ఈరోజు కేవలం అక్కడ ఉన్నటువంటి వాటర్ కంటామినేషన్ వల్ల పిల్లలు చనిపోవడం జరిగింది. మంత్రి గారు ఏమంటున్నారండి, మేము దోమతెరలు ఇచ్చేస్తున్నాం, ఆర్ఓ ప్లాంట్లు ఇచ్చేసాం, దోమతెరలు ఇచ్చేసాం అంటున్నారు. సూటిగా మంత్రి గారిని ప్రశ్నిస్తున్నా, 109 గురుకుల పాఠశాలలో ఒక్క పాఠశాల కన్నా మీరు దోమతెర, ఒక్క దోమతెర ఈ 1.5 ఇయర్లో ఇచ్చారని అడుగుతున్నాం. ఈ 1.5 ఇయర్గా మెయింటెనెన్స్ గురుకులాల్లో 199 స్కూల్లో గురుకులాల్లో మెయింటెనెన్స్ ఉందా అని ప్రశ్నిస్తున్నాం. మీరు ఆర్ఓ ప్లాంట్లు ఇచ్చామని చెప్పి మీడియా సాక్షిగా చెప్పారు. ఆర్ఓ ప్లాంట్లు ఇచ్చాను మీడియా సాక్షిగా చెప్పారు కాబట్టి మీరు ఒక్క ప్రూఫ్ పలానా స్కూల్కి మేము ఆర్ఓ ప్లాంట్ ప్రొవైడ్ చేసామని చెప్పారా? గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఆర్ఓ ప్లాంట్లన్నింటినీ కూడా 1.5 ఇయర్గా మెయింటెనెన్స్ చేయకపోవడం వల్ల, 1.5 ఇయర్గా ఫిల్టర్స్ మార్చకపోవడం వల్ల, 1.5 ఇయర్స్గా కనీసం పట్టించుకోకపోవడం వల్ల అన్ని చోట్ల కూడా ఈరోజు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీరు అంటున్నట్టుగా అక్కడ సిబ్బంది సమస్య అయితే, అక్కడ సిబ్బంది పర్యవేక్షణ లోపమైతే, గురుకులాలు అన్ని స్కూళ్ళల్లో కూడా శానిటేషన్ లేదు, గురుకులాలు అన్ని స్కూల్లో కూడా మెయింటెనెన్స్ లేదు, అని చాలా చోట్ల ఆర్ఓ ప్లాంట్లు పనిచేయడం లేదు. స్టూడెంట్స్ డార్మెటరీల్లో ఫ్యాన్స్ మెయింటెనెన్స్ లేక తిరగకపోతే పాపం దోమలు కుట్టి ఇబ్బంది పెడుతుంటే క్లాస్ రూమ్స్కి వెళ్ళి పడుకుంటున్నటువంటి మాట వాస్తవం అవునా కాదా? డార్మెటరీలో ఫ్యాన్స్ పని చేయకపోతే మీరు ఏం చేస్తున్నారు? దోమతెరలు ఇవ్వాలి పిల్లలకి, సీజన్ వచ్చినప్పుడు దోమతెరలు ఇవ్వాలి. ఒక్క దోమతెర కూడా మీ గురుకులం నుంచి, ట్రైబల్ వెల్ఫేర్ నుంచి ప్రొవైడ్ చేయలేదని చెప్పి ఈ సందర్భంగా మేము మిమ్మల్ని అడుగుతున్నాం. అదేవిధంగా వాటర్ టెస్ట్ చేసాము, వాటర్ బాగుందని చెప్పేసి మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. ఈరోజు కేజీహెచ్లో ఉన్నటువంటి డాక్టర్స్ కానీ, అక్కడ ఉన్నటువంటి కురుపాం సిహెచ్లో ఉన్న డాక్టర్ కానీ వాటర్ కంటామినేషన్ వల్లే జరిగిందన్న విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. మీరు వాటర్ బాగుందని ఎలా చెప్తారు? కనీసం ఒక కమిట్మెంట్, ఒక డెడికేషను రాష్ట్ర మంత్రికి లేకపోవడం, గిరిజన సంక్షేమ శాఖ మంత్రికి లేకపోవడం నిజంగా దురదృష్టకరం. ఎందుకంటే నేను ఎప్పుడు చెప్తుంటా ఆవిడ ఒక అసమర్థ మంత్రి అని. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే కనీస అవగాహన లేకుండా ఆవిడ కేజీహెచ్కి వచ్చి తూతు మంత్రంగా చూసి ప్రెస్ మీట్ ఇచ్చారు. ఎందుకనంటే ఆవిడ ఏమన్నారండి, హాలిడేస్ 2 రోజులప్పుడు ఒక పాప చనిపోయింది, 30వ తారీఖున ఒక పాప చనిపోయిందని చెప్పారు కదా. 30వ తారీఖున కాదు, 1వ తారీఖున కల్పన చనిపోయింది. ఇంకొక విషయం కూడా చెప్పారు ఆవిడ, సికిల్ సెల్ ఎనీమియా వల్ల చనిపోయిందని చెప్పారు. ఒక మంత్రి అయ్యుండి కనీస సమాచారం లేకుండా, కనీస అవగాహన లేకుండా మంత్రి సికిల్ సెల్ ఎనీమియా తోటి కల్పన చనిపోయిందని ఎలా చెప్తారని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. కల్పనకి సికిల్ సెల్ ఎనీమియా లేదు. స్కూల్ నుంచి ఇంటికి పంపించారు, ఇంటి నుంచి డైరెక్ట్ గా హాస్పిటల్కి వెళ్ళింది, హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ అయింది చనిపోయే వరకు. అయినా కూడా కల్పన చనిపోవడం జరిగింది. వాటర్ ప్లాంట్ బాగానే ఉంది, వెళ్ళి చూడండి అని చెప్పి మీడియా ముఖంగా అన్నారు. మీ సెక్రటరీ ముందు రోజు వాటర్ ప్లాంట్ పోయిందని ఆవిడ కూడా చెప్పడం జరిగింది. నేను స్వయంగా వెళ్తే అక్కడ వంట కుక్కు వాటర్ ప్లాంట్ 2 నెలల నుంచి పనిచేయట్లేదు, మా దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి.
ఈరోజు మంత్రికి కనీసం డెడికేషన్ లేదు. ఎందుకనంటే కురుపాం కాన్స్టిట్యున్సీలో గురుకులం ట్రైబల్ వెల్ఫేర్లో ఇష్యూ 1వ తారీఖున బయటకు వస్తే 5వ తారీఖున ఆవిడ కేజీహెచ్కి వచ్చారు. అది కూడా ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఫోన్ వచ్చి వెళ్ళమని చెబితే వచ్చారని చెప్పి ప్రెస్లో కూడా వచ్చింది. అంటే ఎంత దారుణంగా మంత్రి వ్యవహారం ఉంది అని అంటే, 1st తారీఖున ఆవిడ అక్కడే ఉన్నారు. సీఎం గారి మీటింగ్ విజయనగరం వచ్చారు, విజయనగరం నుంచి సాలూరు వచ్చారు. 2వ తారీఖు సాలూరులోనే ఉన్నారు. 3వ తారీఖు క్యాబినెట్కి వెళ్ళారు. అంటే సాలూరు నుంచి క్యాబినెట్కి విజయవాడ వెళ్ళి మళ్ళీ విజయవాడ నుంచి సాలూరు వచ్చారు. 4వ తారీఖున సాలూరు నుంచి పాడేరు వెళ్ళి ఆటోలకు సంబంధించినటువంటి కార్యక్రమం చేసి పాడేరు నుంచి సాలూరు వచ్చి సాలూరులో ఆటో కార్యక్రమం చేశారు. 5వ తారీఖున ముఖ్యమంత్రి గారి నుంచి ఫోన్ వస్తే మొక్కుబడిగా రావడం జరిగింది. అంటే మంత్రికి గిరిజన సంక్షేమ శాఖ మీద ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారన్నది ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. ఈరోజు మేము చెప్పేది ఏంటి అంటే, కేవలం ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల 1.5 ఇయర్గా వాటర్కి సంబంధించి ఆర్ఓ ప్లాంట్లు మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల, శానిటేషన్ వర్కర్స్కి జీతాలు ఇవ్వకపోవడం వల్ల, శానిటేషన్ సరిగ్గా జరగకపోవడం వల్ల, అక్కడ ఉన్నటువంటి ఫుడ్ నెల రోజుల క్రితమే ఏవైతే జాండీస్ వస్తే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే స్కూల్ స్టాఫ్ ఉన్నారో, మేనేజ్మెంట్ ఉన్నారో పై అధికారులకి చెప్పకపోవడం వల్ల, స్వయంగా 19వ తారీఖున కలెక్టర్ గారు వెళ్ళిన రోజు అంజలి ఎఫెక్ట్ అయితే కనీసం కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టకపోవడం వల్ల, ఇవన్నీ దాచడం వల్ల ప్రభుత్వ నిర్లక్ష్యం క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకొని మెరుగైన వైద్యం చేయించి ఎవరైతే ప్రతి ఊళ్ళో ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్క్రీనింగ్ చేసి, కొంతమంది అవగాహన లోపం వల్ల స్క్రీనింగ్ రానటువంటి పరిస్థితి ఉంది, అలాంటి వాళ్ళని కూడా స్క్రీనింగ్ చేపించి మెరుగైన వైద్యం అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యం వల్లే ఈరోజు 129 మంది గిరిజన విద్యార్థినులకు ఈరోజు జాండీస్ ఎఫెక్ట్ వచ్చి ఇబ్బంది పడుతున్నారు. ఇద్దరు విద్యార్థులు చనిపోయారు. YSR Congress పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము, ఎవరైతే ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల చనిపోయినటువంటి విద్యార్థులకి 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ఈ ప్రభుత్వం ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ముందుగా మీడియా మిత్రులకు నా నమస్కారాలు. ఈరోజు YSR Congress పార్టీ తరపున అరకు ఎంపీగా నేను, అలానే పార్టీ నాయకులైన మేడం గారు, సార్ అందరూ ఇక్కడ కురుపాం నుండి గురుకుల పాఠశాల నుండి జాండీస్కి ఎవరైతే గురయ్యారో అక్కడి నుండి చిన్నారులను ఇక్కడ కేజీహెచ్కి తరలించడం జరిగింది. అయితే వాళ్ళని పరామర్శించడానికి కేజీహెచ్ రావడం జరిగింది. అయితే మరీ ముఖ్యంగా మా గిరిజన ప్రాంతంలో విద్యార్థులనే, బాలికలు కానివ్వండి, పిల్లలు ఎన్నో ఆశలు పెట్టుకొని, ఎన్నో ఆశలతో ఎంతో మంచిగా చదువుకొని ఉన్నత పదవుల్లో ఉండాలని ఆశతోని చదువుకుందామని చెప్పి హాస్టల్లో జాయిన్ అవ్వడం జరుగుతుంది. అయితే బేసిక్ ఫెసిలిటీస్, మంచి విద్య, మంచి తిండి, మంచి నీళ్లు దొరుకుతుంది అనే ఉద్దేశంతో తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించి పిల్లల్ని పాఠశాలలు కానివ్వండి, గురుకుల పాఠశాలకి పంపించడం జరుగుతుంది. అయితే ఈ బేసిక్ ఫెసిలిటీలో కూడా లోపం రావడం, ఇలా చిన్నారులు హెపటైటిస్ ఏ ద్వారా బాధపడి ఈరోజు జాండీస్కి గురై ఇలాంటి దాదాపు 37 మంది చిన్నారులు కేజీహెచ్లో వచ్చి జాయిన్ అవ్వడం నిజంగా బాధాకరమైన విషయం. అయితే ఇందులో మనమందరూ గ్రహించాల్సింది ఏంటంటే, ముఖ్యంగా గిరిజన విద్యార్థులకి ఇలా ఎందుకు జరిగింది? ఇది ఒకటోసారి కాదు, ఇది మొదటిసారి కూడా కాదు. ఇలా ఎన్నోసార్లు ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఎన్నోసార్లు జరిగింది. గతంలో కూడా జరిగినప్పుడు ఫుడ్ పాయిజనింగ్తో కేజీహెచ్లో వచ్చి జాయిన్ అవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు వాటర్ కంటామినేషన్తో ఈరోజు విద్యార్థులకు హెపటైటిస్ వచ్చి జాండీస్తో హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. అయితే బేసిక్గా ఒక సీజన్ దాటి ఇంకొక సీజన్లోకి వెళ్తున్నప్పుడు సీజన్కి సంబంధించిన వ్యాధులు కానీ, వైరల్ ఫీవర్స్ అవనివ్వండి, లేకపోతే ఇలా ఫుడ్ పాయిజనింగ్ కానీ, వాటర్ కంటామినేషన్ కానీ వస్తుందని చెప్పి అధికారులు కానీ ఏదో రివ్యూ మీటింగ్స్ కూడా జరుగుతాయి. అలాంటిది ఈ మన్యం జిల్లా కానీ, ఏఎస్ఆర్ జిల్లాలో కానీ మన ట్రైబల్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే మీ ఫస్ట్ ప్రికాషన్స్ కూడా తీసుకోలేని పరిస్థితిలో మనం ఉన్నామా? ఎప్పుడో దశాబ్దాల నుండి గిరిజనులు అలానే ఉండిపోయారు. ఇప్పుడిప్పుడుగా బయటకు వచ్చి చదువుకోవడం కానీ, మంచి పదవుల్లో ఉండడం కానీ ఇప్పుడిప్పుడు జరుగుతుంది. అయితే వాళ్ళని ప్రోత్సహించే దిశగా మనం ఉండాలి తప్ప ఇట్లాంటి కంప్లైంట్స్ రావడం నిజంగా బాధాకరం. అలాంటిది ఈ ఏవైతే గురుకుల పాఠశాలలు ఉన్నాయో, మేజర్గా గురుకుల పాఠశాలల్లోని ఏఎన్ఎంస్ కానీ, వైద్య సిబ్బందిని కానీ ఏర్పాటు చేస్తే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. రాకుండా ఉంటుందని మినిమం నాలెడ్జ్ కూడా మన మినిస్టర్ గారికి లేకపోవడం నిజంగా బాధాకరం. అదేవిధంగా మినిస్టర్ గారికి పదవి వచ్చిన వెంటనే ఏఎన్ఎం పోస్టుల గురించి సంతకం పెట్టారు. అయితే అది చిత్తశుద్ధితో ఆమె పని చేయకపోవడం వల్లే, కేవలం గవర్నమెంట్ నెగ్లిజెన్స్ వల్లనే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ విద్యార్థులు ఎంతమంది అయితే హాస్పిటల్ పాలయ్యారో అలానే చనిపోయిన ఇద్దరికి కూడా గవర్నమెంట్ ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వాలని చెప్పి YSR Congress పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మా మాజీ ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే మా ఎంపీ గారు డాక్టర్ గారు, అదంతా వాస్తవం. నేను ముఖ్యంగా చెప్పేది అంటే చనిపోయిన వాళ్ళిద్దరు పేద పిల్లలు, గిరిజన పిల్లలు కాబట్టి 15 లక్షల ఎక్స్గ్రేషియా మాత్రం గౌరవ ముఖ్యమంత్రి గారు గ్రాంట్ చేయాలి. మంత్రి గారి మీద పెట్టుకుంటే ఏమీ జరగదు అక్కడ, మీ అందరికీ తెలుసు. అలాగే ఐటీడీఏ పిఓ పాడేరు గారు డబ్బులు కట్టలేదని అక్కడ వైద్యం చేసుకుని పిల్లలు కూడా వెళ్ళిపోమంటున్నారట. పిఓ గారు ఆలోచించుకోండి, మీరు గిరిజన పిల్లల కోసం మీరు అక్కడ ఉద్యోగం చేస్తున్నారు. అలాగే మరి ఏఎస్ఆర్ కలెక్టర్ గారు కూడా ఆలోచించుకోవాలి. ఏ కలెక్టర్ గారు అయినా సరే కొంచెం గిరిజన పిల్లలకి డబ్బులు ఇవ్వవలసిన బాధ్యత మీ మీద ఉంది. డబ్బులు లేదంటే కుదరదు, లేదంటే మీరు ఉద్యోగాలు మానండి, ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎవరి కోసం చేస్తున్నారు ఉద్యోగాలు? గిరిజనుల కోసమే కదా. మీరు గిరిజనులకు డబ్బులు ఇవ్వరా? గిరిజన ప్రాణాలు కావా? మేము రాజకీయం ఎక్కడ చేయడం లేదు. మానవత్వం లేనివాడు, మంచి మనసు లేనివాడు ఎవరు కూడా ఎలాగుంటారు. ఇది వారికి లేదు. ఉంటే ఇలా చూడరు కదా. ఈ 37 మంది పిల్లలు వారు మంత్రి చేశారు, నేను మంత్రి చేశారు. ఎప్పుడైనా మా హయాంలో వచ్చారా? ఇలా చనిపోవడం జరుగుతుంది. చనిపోవడం ఇప్పుడు నూటికి కోటికి జరుగుతుంటారు. ఇంతమంది ఒకేసారి అంచెలంచెలుగా ఇంతమంది వస్తున్నారంటే ఇంకా పరిస్థితులు ఎలా ఉన్నాయి చూడండి. కురపాం నియోజకవర్గం పిల్లలు ఇక్కడ ఉన్నారు, నా నియోజకవర్గం అంటే సాలూరు నియోజకవర్గం పిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు. ఇటువంటి పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. మంత్రి గారు చెప్పేవన్నీ అబద్ధాలే ఉంటాయి ఎక్కువగా. ఏది చెప్పినా సరే నేను చాలాసార్లు ప్రెస్ మీట్లో చెప్పాను నేను. కాబట్టి మంత్రి గారు మాటలు పట్టేసి ముఖ్యమంత్రి గారు ఉంటే మాత్రం మీ ప్రభుత్వానికి మరి మీకే నష్టం వస్తుంది. కాబట్టి వాస్తవాలు గమనించండి. గిరిజన ప్రాంతంలో ఏం జరుగుతుంది అందరి స్క్రీనింగ్ టెస్టులు చేయించండి అన్ని హాస్టల్లో పిల్లలకి. మొన్న మీరు సర్వే చేయించిన 2 రోజుల క్రితం నేను చెప్పాను, చాలా బ్యాడ్గా ఉందని. మీ సర్వేలో నాకు సెల్ ఫోన్లో వచ్చింది, హాస్టల్ పరిస్థితి ఎలాగుందంటే హైకోర్టే చెప్పింది బాగులేదని, పరిస్థితి బాగులేదన్నారు. అలాగే ఈ మధ్య దర్శనాలకు వెళ్ళేటప్పుడు టీటీడీ ఎలాగుంది బాగుందని చెప్పాను. నేను వ్యతిరేకంగా చెప్పలేదమ్మా, నేను దర్శనానికి వెళ్ళేటప్పుడు టీటీడీ బాగుందని చెప్పాను నేను. అసలు అంటే బాగులేదని చెప్తున్నాం. మేము రాజకీయం చేయదలుచుకోలేదు. అందులో మా ప్రాణాలకి, మా పిల్లల ప్రాణాలకి, మా గిరిజన ప్రాణాలకి ఇంత దారుణంగా జరుగుతుంటే ముఖ్యమంత్రి గారు చూసి చూడనట్టుగా ఊరుకోవడం సమంజసం కాదు. మంత్రి గారి మీద పట్టుకుంటే మాత్రం మాటలకు మాత్రం పరిమితం. మీరు ఆలోచించుకోండి. ఆమె చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, చెప్పేది ఒకటి జరగదు. మీకు తెలుసును కదా, నా మొదటి సంతకమే ఏం చెప్పారు? ఏఎన్ఎంఎల్ వేస్తాను, నా బిడ్డలు, నా గిరిజన పిల్లలు, వాళ్ళకి ఏ నష్టం జరగ నాకు నష్టం లేక భావిస్తాను అని మొదటి సంతకం పెట్టాను. ఆమె అమలయ్యిందా? ఏఎన్ఎంలు ఇంతవరకు అమలు కాలేదు. మొదటి సంతకం అమలు కాలేకపోతే మంత్రి ఎందుకండి లేదు చెప్పండి లేదు. మేము ఎప్పుడైనా హామీలు ఇచ్చి ఎగ్గొట్టేసామో చెప్పమని చెప్తున్నాను. నేను చాలాసార్లు అడిగి ఈ రోజు ఇక్కడ అడుగుతున్నాను. ఎప్పుడైనా నేను విశాఖపట్నంలో నేను ఎప్పుడైనా చెప్పిందో ఫలాంటి మీరు చెప్పారు, అబద్ధం చెప్పారు, అమలు కాలేదని చెప్పండి.
మీరు అబద్ధాలు చెప్పడం మాకు చేత కాదు, ఉన్న వాస్తవం చెప్తాం కాబట్టి మా వర్షం వచ్చింది ముగిస్తాను. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచించండి. మానవత్వంతో చనిపోయిన ఇద్దరు పిల్లలకి 15 లక్షల రూపాయలు ఎక్సర్సైజ్ ఇవ్వాలి. ఉన్న పిల్లలకి మాత్రం ఏ నష్టం జరగకుండా చూసుకునే బాధ్యత చూడండి. అందరూ డాక్టర్లు చెప్పండి, సూపరింటెండెంట్ గారికి చెప్పండి, అలాగే అన్ని జిల్లాల కలెక్టర్లకు చెప్పండి, పిఓలకు చెప్పండి. ఈ కేజీహెచ్కి ఎవరైతే తీసుకొస్తున్నారో తప్పనిసరి పరిస్థితులు ప్రైవేట్ హాస్పిటల్కి ఎవరైనా గిరిజన పిల్లలకి తీసుకొస్తే డబ్బులు ఇవ్వవలసిన బాధ్యత ఆ పిఓలది, ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ది, ఆ కలెక్టర్ది. లేనప్పుడు వాళ్ళు తప్పించండి, మరొకరితో చేయించండి. మేము సావు కోసం రాలేదు, మా పిల్లలందరూ కూడా అసలు బ్రతకాలని, ఇంకొంచెం ఉద్యోగాలు చేయాలని. నేను 4 సార్లు ఎమ్మెల్యే చేసిన, ఒకసారి మంత్రి చేసిన, వెళ్ళేటప్పుడు ఫుడ్ గురించి నేను ఎప్పుడు అడగలేదు, చదువు గురించి నేను ఎప్పుడు అడగలేదు, ఆరోగ్యం గురించి ఏ వార్డుని నన్ను అడగండి చెప్తారు, ఏ ఆశ్రమం స్కూల్ ఆరోగ్యం ఎలాగుంది పిల్లలు ఇది అదే అడుగుతాం. ఎందుకంటే ప్రాణం ఉంటే తను ఎప్పుడైనా చదువుకోవచ్చు. ఆ విధంగా ఆలోచిస్తాం మేము. కాబట్టి మంచి మనసుతోనే మానవత్వంతోనే మా గిరిజన పిల్లల గురించి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే మరి ఎన్నో మాటలు చెప్తుంటారు కానీ అమల్లోకి రావడం లేదు. నేను అభిమానిస్తుంటాను మా పవన్ కళ్యాణ్ గారికి కూడా. దీని మీద దృష్టి పెట్టండి, మీరు దీని మీద దృష్టి పెట్టి మా గిరిజన పిల్లలకి గిరిజన ప్రాంతం గురించి ఆలోచించాలని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
1.5 ఇయర్గా గురుకులంలో మంత్రి గారి రివ్యూ మీటింగ్ అనేది ఒక్క మీటింగ్ కూడా లేకపోవడం నిజంగా దురదృష్టకరం. ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేయాలి. మంత్రి అన్న తర్వాత గురుకులంలో ఉన్నటువంటి సెక్రటరీ ద్వారాగా ఆ డిప్యూటీ సెక్రటరీ అడ్మిన్ కానీ అకాడమిక్ వాళ్ళతోటి అలాగే ప్రిన్సిపల్స్ తోటి ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకొని అక్కడ నుంచి సిక్ డీటెయిల్స్, అటెండెన్స్ డీటెయిల్స్ అన్ని తెప్పించుకొని ఎవ్రీ మంత్ కూడా మీటింగ్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది.
పత్రికా సోదరులకు ధన్యవాదాలు. ఈరోజు మరి కేజీహెచ్ హాస్పిటల్లో ఏదైతే కుర్బాం ట్రైబల్ వెల్ఫేర్ కానీ ఏకలవ్య స్కూల్స్లో కానీ పిల్లలకి ఏదైతే అస్వస్థతలకు గురయ్యారో వాళ్ళందరినీ కూడా మాజీ డిప్యూటీ సీఎంలు అలాగే మా పార్లమెంట్ సభ్యురాలతో కలిపి మా ప్రజాప్రతినిధులతో కలిపి వారందరినీ కూడా పరామర్శ చేయడం జరిగింది. వారిని వారి తాలూకు కుటుంబ సభ్యులు కూడా పరామర్శ చేయడం జరిగింది. ఈ వేదిక ద్వారా పత్రికా సోదరులు ఒకటే విషయం చెప్తా ఉన్నాను. అన్ని విషయాలు వారు చాలా కూలంకషంగా చెప్పారు. దీనికి గల కారణాలు ఏంటి అనేది ఈ ప్రభుత్వాన్ని ఒకటే సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఆనాడు కీర్తిశేషులు రాజశేఖర్ రెడ్డి గారి దగ్గర నుంచి నాడు జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఏదైతే గిరిజన ప్రాంతాలు బాగుండాలి, ప్రతి వాడికి కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్టుగా ఒక ప్రభుత్వ రాజ్యాంగ హక్కు అది. ప్రతి ఒక్కరికి విద్య వైద్యం ఉచితంగా ఇవ్వాలి, వారికి మంచి విద్య ఉచితం అందాలనే ఆలోచనతోనే ఇవాళ జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేసి అక్కడ ఒక ప్రభుత్వ మెడికల్ కళాశాలను ఏర్పాటు చేసి పార్వతీపురంలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ఏర్పాటు చేస్తే ఈ సంవత్సరన్నర కాలంలో మీరు చెప్పిన చిన్న చిన్న జబ్బులైతే ఇంతవరకు ఎందుకు వచ్చాం?
సుమారు 150 కిలోమీటర్ల దూరం పార్వతీపురం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వదులుకొని మీరు చెప్పిన చిన్న పచ్చకామర్ల వ్యాధి అని చెప్తే ఎందుకు ఇంతమంది 37 మంది పిల్లలు తీసుకొచ్చాం? ఒక జిల్లా కేంద్రం ఏంటది, మధ్యలో విజయనగరం హాస్పిటల్ ఉంది. అంటే మీ దీన్ని బట్టి మీ పట్ల మీ ప్రభుత్వంలో జరుగుతున్న హాస్పిటల్స్లో పరిస్థితి ఇలా ఉంది. కనీసం మందులు లేవు, డాక్టర్లు లేరు, పూర్తిగా వైద్యం విద్య పూర్తిగా నిర్వీర్యం చేస్తారు. ఎక్కడా కూడా ఇవాళ పిహెచ్సిల్లో డాక్టర్లు లేరు, పిహెచ్సిల్లో మెడిసిన్స్ లేవు. అంటే ఇవాళ కురుపాం ఎక్కడుంది, ఎక్కడ కేజీహెచ్ ఉంది, మధ్యలో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ హాస్పిటల్ పార్వతీపురం ఉంది, ఇంకో విజయనగరం డిస్ట్రిక్ట్ హాస్పిటల్. అందుకే చెప్తున్నాం, అందుకే సుమారుగా ఈ ప్రభుత్వ గతంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కళాశాల తీసుకొచ్చి, మీరు ఎంతసేపు మెడికల్ కళాశాల అంటే అదేదో మెడికల్ కళాశాల విద్య అనుకోకండి, విద్య కాదు, సూపర్ స్పెషాలిటీ వైద్యం దొరుకుతుంది అక్కడ ప్రతి ఒక్కరికి కూడా. ముఖ్యంగా గిరిజన లాంటి ప్రాంతాల్లో ఇలాంటి పరిస్థితులు రావు అని బాధ చూసి ఇవాళ ఆ పిల్లల్ని చూస్తూ ఉంటే మాకు దుఃఖం ఆగడం లేదు. మేము ప్రజాప్రతినిధులుగా పనిచేస్తాం. మేము ఆనాడు ఏదైనా చిన్న చిన్న జరిగితే మేము బాధ్యతగా తీసుకునే వాళ్ళమి, పరిగెట్టి పరిగెట్టి వచ్చేవాళ్ళమి. ఇది మా ఇంట్లో ఇబ్బంది వచ్చిందనే బాధన ఉండేది. ఇవాళ ఆ తల్లిదండ్రుల పిల్లలు కుటుంబ సభ్యులు చూస్తూ ఉంటే కనీసం వాళ్ళ తాలూకు దిక్కుతోచిన పరిస్థితిలో ఉన్నారు. ఎవరో అధికారులు లేరు ఇక్కడ. డబ్ల్యూఎస్ నుంచి కానీ, లేదా ఐడిటి పార్వతీపురం నుంచి కానీ, లేదా కలెక్టరేట్ సిబ్బంది కానీ, జిల్లాకు సంబంధించి ఒక్కరు లేరు ఇక్కడ. కనీసం వాళ్ళ తాలూకు కుటుంబ సభ్యుల బాధ్యతలు చూడ యోగక్షేమాలు చూసే పరిస్థితులు లేవు. ఇది ఇవాళ జరుగుతున్న పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొనండి. మీరు చెప్తున్న గొప్ప గొప్ప మాటలు ఏవైతున్నాయో క్షేత్రస్థాయిలో లేవని చెప్పడానికి ఇదే నిదర్శనం. ఇవాళ గిరిజనులు, ఈ రాష్ట్రంలో ఉన్న గిరిజనులు అందరూ కూడా అయ్యో రామా అనే పరిస్థితి వచ్చింది. హరిజన గిరిజన వెనుకబడి తరగతి వర్గాల వారు అందరూ కూడా ఇవాళ ఇబ్బందులు పాలయ్యే పరిస్థితి వచ్చింది. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి దయదలచండి. ఇవాళ మేము అదే ముర్రో కుర్రో అంటున్నాం, అయ్యా మీరు వచ్చి ప్రైవేట్ పరాలు చేయకండి, ప్రభుత్వమే నిర్వహించండి, ప్రభుత్వం ముందుకు వస్తే ఇలాంటి బాధలన్నీ తప్పుతాయని చెప్పొచ్చాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఇవాళ పిల్లలందరినీ కూడా ప్రభుత్వ అధికారులు తక్షణమే ఇక్కడి నుంచి ఈ నిమిషం నుంచే పార్వతీపురం కలెక్టరేట్ నుంచి సిబ్బంది రండి, వచ్చి వారి యోగక్షేమాలు చూడండి, వారి పిల్లలకి ఏ రకమైన ఇబ్బందులు లేకుండా, వారి కుటుంబ సభ్యులకి ఇబ్బంది లేకుండా చూడండి. తక్షణమే వేరైతే మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నామో వారి కుటుంబాలకు ఆర్థిక సహాయం ఇవ్వండి, వాళ్ళ కుటుంబాలు నిలదొక్కునేలా చూడండి, గిరిజనుల్లో మనోధైర్యాన్ని కలిగించండి, మళ్ళీ గిరిజనులు వెళ్ళి చదువుకోవాలి ప్రభుత్వంలో అనే పరిస్థితిని కలిగించండి అని చెప్తున్నాం. మేము ఆనాడు పాఠశాలన్నీ కూడా అటు ఏకలవ్య స్కూల్స్ కానీ, ట్రైబల్ ఏరియా స్కూల్స్ కానీ, లేదు ప్లెయిన్ ఏరియాలో మోడల్ స్కూల్స్ కానీ, కేజీబీ స్కూల్స్ కానీ, ఎక్కడ చూస్తున్న పిల్లలందరూ హాస్టల్స్లోకి వెళ్ళి చదువుకునేవారు. హాస్టల్స్లో నో వేకెన్సీ బోర్డులు. ఇవాళ చూస్తే పరిస్థితి చూస్తే ఇందాక చెప్పారు మా వాళ్ళందరూ కూడా చెప్తా ఉంటే, ఇది ఇవాళ ఈ ప్రభుత్వంలో జరుగుతున్న పరిస్థితులు.
ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వం తక్షణమే మేల్కోవాలి. మేల్కొని ఆ పిల్లలకు కానీ ఆ కుటుంబాలు కానీ అందరినీ కూడా జాగ్రత్తగా ఉంచి ఇప్పటికైనా తక్షణమే ఏదైతే మా మాజీ ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారో అవన్నీ తక్షణమే మీరు ఇమ్మీడియట్గా ఆ కార్యక్రమాలన్నీ చేసి గిరిజనుల మనోధైర్యం కలిగించండి. మా పిల్లలు బాగా చదువుకొని ఉన్నత స్థానాలకు వెళ్ళాలనే భావన కలిగించండి. ఇది ప్రాథమిక హక్కు, రాజ్యాంగం కల్పించిన హక్కు. ఆ హక్కుని అమలుపరచండి అని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.